నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
kothapet pvt మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన స్వాతంత్ర సమరయోధులు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా పీవీటీ మార్కెట్లో చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మరి అన్ని దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా అన్ని విధాలుగా సహకారం చేసిన మహనీయుడు ఆయన.
ఏ దాని గుర్తుంది మా వచ్చింది, అప్పుడే వచ్చింది.
చాలా గొప్ప వ్యక్తిగా భావించవలసిన అవసరం ఉన్నది. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారిలో ఆయన మరి మరి సభానాయకుడిగా, మరి మన అసెంబ్లీ స్పీకర్గా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆయన తెలంగాణ పోరాటానికి మరి పోరాటం చేసిన ఆయన తృణప్రాయంగా ఆ లోక్సభ మన అసెంబ్లీ స్పీకర్గా రాజీనామా చేసి మరి పోరాటం చేసిన వ్యక్తి. మన తెలంగాణ రావడం అంటే ఇలా కేసీఆర్ తెలంగాణ పెట్టడము, కేసీఆర్ ఆయన ఉండే నివాసాన్ని మరి ఆ పార్టీకి మరి ఆఫీస్కి ఇవ్వడము, మరి ఆ రోజుల్లో ఉన్న మరి తెలుగుదేశం ప్రభుత్వము ఆయన మరి అన్యాయంగా ఆ ఆ భూమిని ఆ ఇల్లుని కూల కూల్చవేసి ఆయన బయట బయలుగా వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఏమున్నాయి
ఇవాళ కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు మనకు మనకు ఈ సొహ మన తెలంగాణ వచ్చిన సందర్భంగా ఒక నూట తొమ్మిదవ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని మా మార్కెట్లో జరుపుకుంటున్నాము. ఆయన మా పద్మశాలి సమాజానికి ఎంతో సేవ చేసి ఎన్నో సహకార సంఘాలను మరి కుల బీసీ ఉప ఉపకుల సంఘాలను ఏర్పాటు చేసుకొని మరి ఈ స్థాయికి మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన ఆయనని గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన సేవలు ఎన్నడూ మర్చిపోలే మర్చిపోలేని విధంగా ఆయన పేరున కాలనీలు కూడా వెలిసి ఉన్నాయి, సహకార సంఘాలు కూడా ఆయన పేరున ఉన్నాయి. కాబట్టి ఈ స్థాయిలో ఉన్నామంటే మేము పద్మశాలి ఉన్నామంటే ఆయన పుణ్యమని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా ఉన్నాం. ఇది అసెంబ్లీ స్పీకర్గా కూడా మరి తృణప్రాయంగా రాజీనామా చేసి మరి ఆయన తెలంగాణ కోసానికి ఎంతో సాయుధ పోరాటం చేసి మరి ఢిల్లీలో కూడా మరి నిరాహార దీక్షలు చేపట్టి ఆరు నెలలు బతికి ఉంటే తెలంగాణ ప్రకటించి ప్రకటన కూడా చూసేవాడు. కాబట్టి ఆయన చూడలేకపోయాడు. ఆయన ఆయన పుణ్యమే కూడా తెలంగాణ రావడం కూడా ఆయన పోరాటం వల్లనే తెలంగాణ కూడా వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆయనకు ఇవాళ మరి నూట తొమ్మిదవ జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జన్మదిన pvt market తరఫున జన్మదిన చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.